శివుణ్ణి కృత్తికావాసుడని ఎందుకంటారో మీకు తెలుసా? గజేంద్రుడనే రాక్షసుడు శివుణ్ణి మెప్పించి లింగరూపంలో తన పొట్టలో దాచుకున్నాడు. పార్వతీదేవి లోకాలన్నీ వెతికి అలసిపోయింది. కానీ శివుడి జాడ తెలియలేదు. పార్వతీదేవి దేవతలతో కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి ఆయన సహాయం కోరింది. తన దివ్య దృష్టితో శివుడు ఎక్కడున్నాడో తెలుసుకున్న విష్ణుమూర్తి శివగణాలతో గంగిరెద్దును ఆడించే వాళ్ళ వేషం వేసి తన ఆటపాటలతో గజాసురుణ్ణి మెప్పించాడు. గజాసురుడు వారిని ఏం కావాలో కోరుకోమన్నాడు. నీ పొట్టలో ఉన్న శివుణ్ణి మాతో పంపించు అని విష్ణుమూర్తి కోరడంతో తనకి చావు తప్పదని గజాసురుడికి అర్థమైంది. తాను చనిపోయాక తన తలని ముల్లోకాలు పూజించేలా చేయమని, తన చర్మాన్ని ధరించమని గజాసురుడు కోరడంతో శివుడు తదాస్తు అని పొట్టలో నుండి బయటకు వచ్చాడు. శివుడు గజాసురుడి తలని వినాయకుడు కతికించి ముల్లోకాలు పూజించేలా చేశాడు. గజాసురుడి చర్మాన్ని స్వయంగా ధరించాడు. అందుకే శివుణ్ణి కృత్తికావాసుడంటారు.